పాడుతున్నాను. 308 పాట పాడుతున్నాను. ప్రభు యేసుని పూజించని పాట పాడుతున్నాను. ప్రభు యేసుని పూజించేదం, అనుదినము గణపరచేదం, కీర్తనలు పాడి చప్పట్లు కొట్టి సంతోషముగనుండేదం, సంతోషముగనుండేదం. అల్లెలోయా, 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 అల్లెలోయా. జీవమైన యేసు మనకు ఉన్నాడు, జీవజల ఋషులు మనకు చూపాడు, మన పాపం తీశాడు, మన శాంతినిచ్చాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు యేసుని పూజించేదం, అనుదినము కనపరచేదం, కీర్తనలు పాడి చప్పట్లు కొట్టి సంతోషముగా నుండేదం, సంతోషముగా నుండేదం. మేలులన్న చేయువాడు మన ప్రభువు, బాధలన్నీ తీయువాడు మన ప్రభువు. మేలులన్న చేయువాడు మన ప్రభువు, బాధలన్నీ తీయువాడు మన ప్రభువు. ఇలాంటి ప్రభువు మరి లేడు ఈ భూమిలో, ఇలాంటి ప్రభువు మరి లేడు ఈ భూమిలో. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు యేసుని పూజించేదం, అనుదినము కనపరచేదం, ప్రభు యేసుని పూజించేదం. ఆరిపోయిన దీటిలు వెలగాలి, అందరూ ఆత్మతో నిండాలి. ఆరిపోయిన దీటిలు వెలగాలి, అందరూ ఆత్మతో నిండాలి. ఏ జామే ఏ గడియ రారాజు రానుండే, ఏ జామే ఏ గడియ రారాజు రానుండే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభు యేసుని పూజించేదం, అనుదినము కనపరచేదం, ప్రభు యేసుని పూజించేదం. ప్రియులారా రక్షణలో సాగండి, పరలోక రాజ్యములో చేరండి. ప్రియులారా రక్షణలో సాగండి, పరలోక రాజ్యములో చేరండి. త్వరలోనే ప్రభు యేసు రారాజై త్వరలోనే ప్రభు యేసు రారాజైరానుండే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుని పూజించేదం, అనుదినము కనపరచేదం, కీర్తనలు పాడి చప్పట్లు కొట్టి సంతోషముగా నుండేదం, సంతోషముగా నుండేదం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. హల్లెలూయా. ఈ పాట పాడాను, దేవునికి స్తోత్రం. అందరూ బైబిల్ పాట నంబర్ ఉంటే పాడండి. దేవునికి వందనాలు.